కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ బాబాయి. రచయిత గొల్లపూడి మారుతీరావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నవంబర్ ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది. మరి వినండి గొల్లపూడి మారుతీరావు గారు రచించిన కథ బాబాయి. బిలాస్పూర్ బదిలీ అనగానే ఒకే నిర్ణయానికి వచ్చాను. ఉద్యోగానికి రాజీనామా చేద్దామని మిత్రులందరికీ ఉత్తరాలు రాసేశాను. తెలుగుదేశంలో ఎక్కడైనా చిన్న నౌకరీ కుదిర్చిపెట్టమని. నా ఉద్దేశం ముందు నుంచి మా ఆవిడకు తెలుసు. వెళ్ళి తీరాలని పట్టుబట్టి కూర్చుంది. లేకపోతే తను పుట్టింటికి పోతానని బెదిరించింది. పెళ్ళానికి విడాకులు ఇవ్వడం కన్నా పాత ఉద్యోగం చేసుకోవడమే మంచిదనిపించి సిద్ధపడ్డాను. ఆఖరికి ఏదో కొత్త పదవి నాకు లభించినంత ఆనందంగా ప్రయాణానికి సిద్ధపడింది మా ఆవిడ. సామాన్లన్నీ తనే సర్దేసింది. రైల్లో ఆమె హడావిడి చూస్తే నేను కష్టపడినా మరొక ప్రాణిని సంతోషపెట్టానని ఆనందించాను. బిలాస్పూర్ రైలు చేరేసరికి కుండపోతగా వర్షం. రుబ్బురోలు దగ్గర నుంచి టేబుల్ ఫ్యాన్ వరకు అన్నీ చేత్తో పట్టుకుని వర్షంలో దిగాం. ఒక్క మొహం తెలిసింది లేదు. భాష రాదు, ఊరు కొత్త. జీవితంలో తెలుగుదేశం వదిలి రావడం అదే మొదటిసారి. హోటల్ అని మాత్రం చెప్పి రిక్షా ఎక్కాం. ఆ వర్షంలో చీకటి రాత్రిలో ఊర్లోంచి వెళ్తుంటే జివ్వుమంటున్న కీచురాళ్ల కప్పల బెకబెకల మధ్య మా ఆవిడ ఆనందం కాస్త సడలింది. హోటల్ గదిలో దోమలు మిగతా ఆనందాన్ని పీల్చేశాయి. అంతే, తెల్లవారుజామున మూడు గంటలకి హోటల్ మంచం మీద లేచి కూర్చుని బోరుమంది. కొత్త దేశం వచ్చిన చికాకుని దిగమింగి ఆమెను ఓదార్చడం నా వంతయింది. అలా మా ప్రవాసం ప్రారంభమైంది. మర్నాటి నుంచి నేను ఇళ్ల వేటకు బయలుదేరాను. ఆఫీసులో ఒకటి రెండు తెలుగు ముఖాలు కనిపించాయి. వాకబు చేయగా ఓ చిన్న తెలుగు సంఘం ఉందని, తెలుగు మనుషులు చాలామందే ఉన్నారని తెలిసింది. మరి పది రోజులకి ఓ చిన్న ఇల్లు అమిరింది.
మర్నాటి నుంచి బొగ్గుల దుకాణం దగ్గర నుంచి పాలకాథ, పని మనిషి వగైరాలన్నిటికీ వెదుకులాట ప్రారంభమైంది. తెల్లవారులేస్తే ఆఫీస్కు పోవాలి. మా ఆఫీస్లో తోటి గుమస్తా తిరుమూర్తి పలకరించాడు. ఏం బ్రదర్, పూర్తిగా సెటిల్ అయినట్టేనా అని. కష్టాలన్నీ ఏకరువు పెట్టాను. అబ్బే, అవేం పెద్ద సమస్యలు కావు. మన వాళ్ళందరి కష్టాలు తీర్చే ఓ మనిషి ఇక్కడున్నాడు. రేపొద్దున్న బాబాయినింటికి పంపిస్తాను, నువ్వేం గాబరా పడకు అన్నాడు. మీ బాబాయా అన్నాను. అదా, అతను బంధువు కాదు, సింగినాదం కాదు, ఈ ఊరంతటికీ వాడే బాబాయ్, కరివేపాకు లాంటివాడు అన్నాడు. ఏమైనా మా ఆవిడ కష్టాలు రేపటినుంచి తీరబోతున్నాయన్న శుభవార్త పట్టుకుని ఆనందంగా ఇల్లు చేరాను. నడవలో కొయ్య స్తంభానికి చేరబడి మా ఆవిడ ఎవరితోనో మాట్లాడుతోంది. ఎదురుగ్గా గంగాళం బోర్లించి దానిమీద తాపీగా కూర్చుని ఓ మనిషి కబుర్లు చెప్తూ నింపాదిగా కాఫీ చప్పరిస్తున్నాడు. నన్ను చూడగానే ఆనందంగా ఆవిడే పలకరించింది. రండి రండి, పొద్దున్న కిరసనాయిల కోసం వీధి చివరి దుకాణం దగ్గరకు వెళ్తే కమలమ్మ గారు కనిపించారు. మన సంగతంతా చెప్తే సహాయం చేయడానికి బాబాయ్ గారిని పంపారు అంది ఆయన్ని చూపిస్తూ. బాబాయి మనస్ఫూర్తిగా చిరునవ్వు నవ్వుతూ, నమస్కారం బాబాయ్ గారు, మీ గురించి నాకేం చెప్పనక్కర్లేదు. మీ పేరు ముకుందరావు, డబ్లింగ్లో డీ టూ, కొత్తగా బదిలీ వచ్చారు. అమ్మాయి సగం చెప్పింది, మిగతా సగం కూపి తీసేశాను. చూడమ్మాయి, ఇంట్లో తమలపాకులున్నాయా అన్నాడు ఎంతో చొరవగా. అయ్యో లేవండి అంది మా ఆవిడ చిన్నబుచ్చుకుంటూ. మరేం పర్వాలేదు, రేపు కపూర్ చంద్గడికి చెప్తాను. రెండు రోజులకోసారి పావలా కట్ట ఇంట్లో పారేస్తాడు. ముందు డబ్బివ్వకండి, నెలకోసారి ఇచ్చేట్టు మాట్లాడి పెడతాను. బాబాయ్ గారు నిలబడే ఉండిపోయారు. మొదట కాఫీ ఇయ్యి అన్నాడు. నేనే ఆ ఇంటికి కొత్తగా వచ్చినట్టు. బాబాయిని తేరిపారి చూశాను. ముందు రెండు పళ్ళు ఊడిపోయాయి. కళ్ళద్దాలు, గారపట్టిన పళ్ళు. వయసు యాభై దాటదు. జుత్తు బాగా నెరిసింది. డొక్క లోనికి పోయి చిన్న గూనిలాగా నడుం వంచి కూర్చున్నాడు. పిర్రలు పట్టేసిన ప్యాంటు, ఖద్దరు షర్టు ప్యాంటులో దూపాడు. చేతిలో కోతిమార్కు పళ్లపొడి అని వెలిసిపోయిన అక్షరాలున్న తెలుగు సంచి, దాంట్లో బయటికి తొంగి చూస్తున్న ములక్కాడలు. ఇదే అవతారం. నేను గుక్క తిప్పుకునేలోగా ఇంటికి అద్దెంత అన్నాడు వాసాలు లెక్క పెడుతూ. నూట ఇరవై అన్నాను. ఏమిటి నూరు ఇరవై రూపాయలే? అయ్యో వీడి మొహం ఏడ్చా, ఈ బీహారీలాల్గాడికి యావ పెరిగిపోతోంది. అడ్వాన్స్ ఇచ్చారా?
రేపు ఇవ్వాలి. అయితే నేను చెప్పేదాకా ఇవ్వకండి, రెంట్ కంట్రోల్ వాడికి అప్పగిస్తానని బెదరగొడతాను గాడిద కొడుకుని అన్నాడు. నేనింకా గుమ్మంలోకి కుర్చీ లాక్కుని కూర్చునే లోపునే లేచి వంటిల్లంతా చుట్టబెట్టేశాడు. ఏమిటమ్మా సామాన్లన్నీ గది నిండా ఇలా పేర్చేసుకున్నావు? ఈ ఊరి వాళ్ళకి మన వైపులాగా ఇమ్ముగా గదులు కట్టుకోవడం తెలిసి చావదు. సబ్జీ బజార్ దగ్గర సెకండ్ హ్యాండ్ అల్మరాలు అమ్ముతారు. సైకిల్ మీద రేపు సాయంకాలం ఇటు వచ్చినప్పుడు రెండు పడేసిపోతాను. ఇక్కడ పాలకే కాస్త ఇబ్బంది, కార్డు సంపాదించాలి. బాబాయిని ఆఫీసులో కలుసుకొని ఆ సంగతంతా చూస్తాలే అన్నాడు. మా ఆవిడలో మళ్ళీ విజయవాడలో ఉత్సాహం పుంజుకొచ్చింది. దేవుడులాగా మీరు కనిపించారు బాబాయ్ గారు, నాకిప్పుడు ధైర్యం వచ్చింది. ఇక్కడ ఎలా బతకడమా అని పది రోజులే గిలగిల్లాడిపోతున్నాను. అయ్యో, నేనుండగా మీకే కొరత రాదు. కష్టం వస్తే కాకి చేత కబురు పంపించండి, హిందీ కాకులకైనా బాబాయ్ పేరు అర్థమైపోతుంది అని పిడుగుపడినట్టు నవ్వాడు. ఏదో సినిమా చూస్తున్నట్టు అతని నివ్వెరపాటుతో చూస్తూ కూర్చున్నాను. మరో ఐదు నిమిషాలకి వాకిట్లోకి వచ్చి నా సైకిల్ చూశాడు. ఏమిటి బాబాయ్ గారు, హెర్క్యులస్ లాగుంది, సీటు చెడిపోయింది. మరి రెండు నెలలు లాగేస్తుందిలేండి. నలభై ఎనిమిదిలో డ్రైవర్కి చెప్తే జార్స్గూడ నుంచి మంచి సీటు లాక్కొచ్చేస్తాడు. రిపేరుకు మాత్రం మిలాప్ హోటల్ పక్కన హకీం సాహిబ్కి ఇవ్వండి, నా పేరు చెప్తే కొత్త సైకిల్ ఇచ్చేయమన్నా ఇచ్చేస్తాడు అన్నాడు. మరి వస్తాను అని సంచి తీసుకులేచి, ఇక్కడ యూకో బ్యాంక్లో త్రివిక్రమరావు అని మనవాడే తెనాలి, వాళ్ళమ్మకి ఉబ్బసం, మంచి యునాని మందుందని చెప్పాను, ఎదురు చూస్తూ ఉంటాడు. వస్తాను, రేపు ఆఫీసులో కలుస్తాను. మీ వివరాలన్నీ కాగితం మీద రాసి ఉంచండి, డైరీ ఫారంకి వెళ్ళి దాఖలు చేస్తాను అన్నాడు. అప్పుడు చూశాను గోడకి వాల్చి ఉన్న సైకిల్ని. సీటు ఉండాల్సిన చోట న్యూస్ పేపర్లు చుట్టి దానికి గావంచా ఒకటి చుట్టాడు. నా సీటు జార్స్గూడ నుంచి రావాలి గాని అతని సీటు ఇంట్లోనే తయారైనట్టుంది. వెనక్కి తిరిగి చూడకుండా సైకిల్ ఎక్కేశాడు. మా ఆవిడ ప్రమోషన్ వచ్చినప్పటికంటే పరమానందంగా ఉంది. ఈ ఊళ్ళో దేవుడు లాంటి మనిషి దొరికాడు, ఎంత కలుపుగోరు మనిషి, ఎంత మంచివాడు అని మురిసిపోయింది. తిరుమూర్తిని అడిగాను, అసలు ఈ బాబా ఎవరని. ఏం కలిశాడా? అయితే నీ కష్టాలన్నీ తీరినట్టే అన్నాడు. అతను అందరికీ బాబాయ్, అసలు పేరు రంగనాయకులు. నేను ఈ ఊరొచ్చిన సంవత్సరానికి తెలిసింది. ఊరు ఏలూరు. ఇక్కడికొచ్చే వాళ్ళంతా బదిలీల మీద వచ్చిపోయేవాళ్లే కనుక రంగనాయకులు ఈ ఊరెప్పుడు వచ్చాడో ఎవరికీ తెలీదు. హిందీ, బెంగాలీ, ఒరియా అనర్గళంగా మాట్లాడతాడు. అసలు నన్ను అడిగితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రవాసాంధ్రుల సంక్షేమానికి ఊరూరా ఇలాంటి పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ను ఉంచాలంటాను అన్నాడు. నేను నవ్వుకున్నాను.
మర్నాడు అతను చెప్పినట్టే సరిగ్గా మూడు గంటలకి ఆఫీస్కి వచ్చేశాడు బాబాయ్. అతన్ని చూడగానే తెలుగు ఉద్యోగులంతా అతన్ని చుట్టుముట్టేశారు. ఆఫీస్ వరండాలో ఒక స్టూల్ లాక్కుని కూర్చున్నాడు బాబాయ్. దుకాణాల్లో ఇచ్చే రసీదులన్నీ ఒక పుస్తకంగా కుట్టాడు. దాన్ని సంచిలోంచి తీసి పెన్ను పట్టుకు కూర్చున్నాడు. అతన్ని చూడగానే అందరికీ తలో పని గుర్తుకొచ్చినట్టుంది కావును. బాబాయ్, అబ్బాయికి స్కూలుకి తీసుకెళ్లే క్యాన్వాస్ సంచి కావాలంటున్నాడు. మా ఆవిడ మంచి నక్కదోసకాయలు తీసుకురమ్మంటోంది బాబాయ్. మాదీఫల రసాయనం చిన్న సీసా తీసుకురమ్మని చెప్పమన్నాడు మావయ్య. ఇలా వరసగా పనులు అప్పగించారు. వరాలిచ్చే దేవుళ్లాగా ఏమాత్రం అభ్యంతరాలు చెప్పకుండా చిరునవ్వుతో రాసుకుపోతున్నాడు. తిరుమూర్తి వైపు తిరిగి, మీ ఆవిడ మొన్న వెంకటగిరి చీర కావాలంది, మనవాడికే ఒకడికి ఉత్తరం రాశాను, పండక్కి బాబాయ్ తెప్పిస్తాడని చెప్పు అన్నాడు. తిరుమూర్తి ముఖం చేటంతయింది. Thanks బాబాయ్, నా కాపురాన్ని నిలబెట్టావు అన్నాడు. కేవలం వాళ్ళు కోరే పనులే కావు, వాళ్ళ అవసరాల్ని ఇష్టాల్ని కనిపెట్టి పనులు తన మీద తనే వేసుకుంటాడు బాబాయ్. నా వివరాలన్నీ కాగితం మీద రాసిచ్చాను. సాయంకాలం మన షాపు దగ్గరికి వచ్చేసే బాబాయ్, పాలకార్డు రెడీగా ఉంటుంది అని లేచాడు బాబాయ్. షాపా, అదెక్కడా అన్నాను. మా వాళ్ళంతా నవ్వేశారు. బాబాయ్ షాప్ ఎక్కడని బాబాయిని కాదయ్యా, రోడ్డు మీద నిలబడి గట్టిగా అను, నీ పక్కనున్న మనిషే దారి చూపిస్తాడు అన్నారు. నా భుజం తట్టి, మరేం గాబరా పడకు బాబాయ్, నా పరపతి ఈ ఊరి శ్మశానం దాకే. కూరల మార్కెట్ దగ్గరికి వచ్చి సైకిళ్ళన్నీ ఎటువైపు వెళుతున్నాయో గమనించు, అవన్నీ నా దుకాణానికే వస్తాయి అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను. సైకిల్ దుకాణం నడిపే మనిషికి కాస్తైనా సంపాదన ఉండాలి. బాబాయ్ చూస్తే కనీసం సైకిల్ షాపులో మెకానిక్ లాగా అయినా కనిపించడం లేదు. సాయంకాలం సైకిల్ షాపుకు వెళ్ళినప్పుడు అసలు విషయం అర్థమైంది. ఒక సందు మలుపులో మిగిలిపోయిన ఎవరికీ పనికిరాని జాగాలో అతని సైకిల్ షాప్ వెలిసింది. అతని కింద పన్నెండేళ్ల కుర్రాడు అసిస్టెంటు. చిన్న దుకాణం, ఆదాయం పెద్ద ఉన్నట్టు లేదు గాని అందరికీ ఆ షాపుతో అవసరం ఉన్నట్టు కనిపించింది. ఆ బజారుకొచ్చే ప్రతి సైకిలు అక్కడే ఆగుతోంది. ఏమైనా అద్దె వసూలు చేస్తారా అన్నాను అక్కడ బల్ల మీద కూర్చుని. నవ్వి, అద్దా, వాళ్ళిక్కడికి వచ్చిపోవడమే అద్దే. ఇక్కడ నా పని నేను చూసుకుంటాను, వాళ్ళు సైకిళ్ళు ఇక్కడ పడేసిపోతారు, ఈ మాత్రం సాయానికి డబ్బు కట్టాలా అన్నాడు. అక్కడికొచ్చే వాళ్ళకి ఉపకారంగా బాబాయి ఆ సౌకర్యం చేశాడు. వాళ్ళది అవకాశం చేసుకుంటున్నారు అంతే.
బాబాయ్ అంటే తెలియని వాళ్ళు ఆయన్ని పలకరించకుండానే అదేదో తమ హక్కులాగా అక్కడ సైకిళ్ళు ఆపుకుని వెళ్ళడం గమనించాను. ఆ మాటే అడిగాను. తెలిసిన వాళ్ళకి సహాయం చేస్తే అర్థం ఉంది, తెలియని వాళ్ళకెందుకు అన్నాను. బాబాయి స్థితప్రజ్ఞుళ్లాగా చిరునవ్వు నవ్వి, తెలుసుకోవడానికి కాస్త టైం పడుతుంది అన్నాడు. నా పాల కార్డు తీసిస్తూ, ఇదిగో కార్డు, ఉదయం అరలీటరు, సాయంకాలం అరలీటరు, అమ్మాయికి ఎక్కువ ఇబ్బంది ఉండదు. మన ఇంటి పక్కనే బూత్, పాలు తెచ్చుకోవడం కష్టమైతే నాకు చెప్పు, ఈ భోలాగాడిని పంపిస్తాను, వెదవకు మాటలు రావుగాని చాకు అన్నాడు. అప్పుడు ఆ కుర్రాణ్ణి చూశాను. వాడు మూగా అని అప్పటికర్థమైంది. మనకి ఈ షాపుకు రావడానికే వ్యవధి చాలదు, వీడే షాపు నడిపిస్తాడు. అప్పుడప్పుడు వచ్చి వీడి మీద కర్రపెత్తనం చేస్తుంటాను. మంచి మలాయి చా తాగుతావా బాబాయ్ అన్నాడు. ప్రశ్నకు సమాధానం చెప్పే వరకు ఆగలేదు. భోలాని పిలిచి చా పురమాయించాడు. మీరుండేదెక్కడా అన్నాను. నవ్వాడు. ఎక్కడేమిటి బాబాయ్, ఎవరెప్పుడు నన్ను తలుచుకుంటే అక్కడ. ఇరవై రోజుల నుంచి మన మైలేజ్ క్లర్క్ విఠలరావు గారి బావమరిది ఆసుపత్రిలో ఉన్నాడు, క్యాన్సర్. అక్కడున్నాను. నాలుగు రోజుల క్రిందటే ఆయన నన్ను రిలీజ్ చేశాడు. బాగుపడ్డాడా? అబ్బే, చచ్చిపోయాడు. అంతక్రితం గోపీనాథం గారని ఇక్కడ మోటార్ కంపెనీలో గుమస్తా. ఆయనకు అనుకోకుండా పాట్నా బదిలీ అయిపోయింది. పెళ్ళాం రోగిష్టి మనిషి, నలుగురు పిల్లలు. పనులన్నీ పూర్తి చేసుకుని అక్కడికి పోయి పడుకునేవాణ్ణి. ఎక్కడా ఏ పని లేనప్పుడు ఇదిగో ఈ బల్ల నా నివాసం. అతని జీవితం వింతగా తోచింది నాకు. మరి మీ భార్య పిల్లలు? పక్కున నవ్వాడు. మనకి తీరుబాటు ఉండదని పిల్లల్ని ఇవ్వడం మానేశాడు దేవుడు. భార్యనా తీసుకొస్తాను. కాస్త మనం ఇక్కడ బాగా నిలదొక్కుని నాలుగు పైసలు సంపాదించుకున్నాక. చాలా దూరంలో ఉంది అన్నాడు. నాకెందుకనో బాబాయ్ మంచితనం కేవలం స్వభావంలాగా కనిపించదు, అదొక ఉద్యమంలాగా కనిపించింది. ఏదో పెద్ద పోరాటాన్ని నిష్ఠతో సాగిస్తున్న వీరుడిలాగా కనిపించాడాయన. నేను బిలాస్పూర్లో ఉన్న నాలుగేళ్లు నాకు తలలో నాలికలాగా ఉన్నాడు. మా ఆవిడకైతే అతను సొంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువైపోయాడు. మళ్ళీ బదిలీ అయ్యే రోజులు దగ్గరకొస్తున్నాయంటే బాబాయిని ఎలా వదిలిపోవాలా అన్న బెంగ పట్టుకుంది. అతని మంచితనం ఆ ఊరి ప్రజా జీవితంలో వైరస్ లాంటిది. దాన్నెవ్వరూ తప్పించుకోలేరు. జీవితంలో ప్రతి చోటా అలాంటి వ్యక్తులు దొరకరు. బదిలీ ఆలోచన వస్తేనే గుండె గొంతులో కదిలేది.
కానీ ఆ సమస్యని సులువుగానే పరిష్కారం చేశాడు బాబాయ్. ఒక వేసవికాలం సాయంత్రం గోపీనాథం గారి పిల్లలకి గాలిపటాలు కొనితెచ్చి రెండో అంతస్తు మీదకి వెళ్ళి వాళ్లతో పాటు ఎగరేస్తున్నాడు. రెండో అంతస్తు అప్పుడే కొత్తగా కడుతున్నారు. పిల్లలు గాలిపటాలు చూస్తూ గెంతుతున్నారు. ఎగరేస్తూ ఎగరేస్తూ పిట్టగోడ చివరికి నడిచి మేడ మించి పడిపోయాడు. నడుం విరిగిపోయింది. బాబాయిని ఆసుపత్రిలో చేర్చారని తెలిసి దిగ్భ్రాంతుడినయ్యాను. వెంటనే ఆసుపత్రికి పరిగెత్తాను. మా ఆవిడైతే ఆ విషయం వినగానే భోరుమంది. మంచం మీద నిశ్చలంగా తపస్సుకి సిద్ధపడుతున్న ఋషిలాగా పడుకున్నాడు. మెడ కదలకూడదు. ఒంటి చుట్టూ పెద్ద ప్లాస్టరు. నన్ను చూసి చిరునవ్వు నవ్వాడు. రా బాబాయ్, నీకోసమే ఎదురుచూస్తున్నాను అన్నాడు బలహీనంగా. అతన్ని చూస్తే కళ్ళనీళ్లు వచ్చాయి నాకు. ఏమన్నారు డాక్టరు అన్నాను మంచం పక్కన కూర్చుంటూ. మరేం పర్వాలేదన్నారు. ఇంకా ఎన్ని రోజులు బతుకుతానో చెప్పడానికి మొహమాట పడుతున్నారు అన్నాడు నవ్వుతూ. చచ, మీలాంటి మంచివాళ్ళు పది కాలాల పాటు బతకాలి, తప్పక నయమవుతుంది అన్నాను. నా బాధ అది కాదు, ఇంకా ఎక్కువ మందికి శ్రమ ఇవ్వకుండా త్వరగా పోవాలని అన్నాడు ఎటో చూస్తూ. హఠాత్తుగా అతని భార్య గుర్తుకొచ్చింది. అన్నట్టు కనీసం ఈ సమయంలోనైనా మీ భార్య రావడం మంచిది కదా, చేదోడుగా ఉంటుంది. అడ్రస్ ఇవ్వండి, టెలిగ్రామ్ ఇస్తాను, రెండు రోజుల్లో వచ్చేస్తారు అన్నాను. వస్తుంది, కానీ రావడానికి చాలా దూరం, టెలిగ్రామ్ అందుతుందో లేదో అన్నాడు. అదే నా వైపు తిరిగి, నా రహస్యం ఎప్పుడో ఒకప్పుడు ఎవరికో ఒకరికి చెప్పాలి. మా ఆవిడ చచ్చిపోయింది, చచ్చిపోయి ఇరవై ఏళ్ళయింది అన్నాడు. నేను దిమ్మెరిపోయాను. అయితే ఇంతకాలం ఇంకొకరి జాలితో బతకూడదనుకున్నాను. నా కష్టం నాకే ప్రత్యేకం, ధైర్యంగా రహస్యంగా అనుభవించాను అన్నాడు. ఈలోగా ఇద్దరు లోపలికి వచ్చారు. వాళ్ళని నేనెప్పుడూ చూడలేదు. ఇద్దరూ ఉత్తర హిందూ దేశం మనుషులే. ఒక ఆయనకి బాబాయిని చూడగానే కళ్ళ నీళ్లు తిరగడం గమనించాను. పక్కన కూర్చుని ఎంతోసేపు మాట్లాడారు. చిరునవ్వుతో వాళ్ళ ప్రశ్నలకు సమాధానాలిస్తూ వాళ్ళ పనులేవో ఎలా చెయ్యాలో చెప్తున్నాడు. ఈయన మోటార్ సైకిల్ టైరు మన షాపులో ఉండిపోయింది బాబాయ్, రేపు దయచేసి ఆయనకు అందజేయి అన్నాడు నా వైపు తిరిగి. మంచం మీద పడుకుని కూడా తన బాధ గురించి కాక అతని మోటార్ సైకిల్ టైర్ గురించి ఆలోచించి అతన్ని చూసి గుండె ద్రవించిపోయింది.
వెళ్తూ వాళ్ళిద్దరిలో ఒక ఆయన యాపిల్ పండు తీసి రెండు చేతులతో వినయంగా బాబాయ్ చేతిలో పెట్టాడు. ఇద్దరూ పేదవాళ్లలాగే ఉన్నారు. పండు అక్కడక్కడ కుళ్ళు చూపింది. కానీ ఆ పండు చూసుకుని పొంగిపోయాడు బాబాయ్. వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా నేను చూస్తూ కూర్చున్నాను. ఎంతోసేపటికి నా వైపు తిరిగి, కృతజ్ఞత ఎంత విలువైనది బాబాయ్ అన్నాడు. ఇందాక మా ఆవిడ గురించి అడిగావు కదూ, మా లలిత ఇరవై ఏళ్ల కిందట ఈ ఊళ్ళోనే పోయింది. నేను ఈ ఊరొచ్చిన కొత్తలో ఇక్కడెవరూ నాకు తెలీదు, భాష తెలీదు. తెలుగు వాళ్ళు ఉన్నా ఒకరికొకరికి పొందిక లేదు, పలుకరించే నాథుడు లేడు. మా ఆవిడకి నెలల నిండి మసూచి పోసింది. పేదరికం భయంకరం అనుకుంటాం కానీ సానుభూతి, సహాయం దొరక్కపోవడం అంతా భయంకరమైన బాధ మరొకటి లేదు. పేదవాడిని రోజూ ఓదార్చగలిగితే ఆకలిని కూడా మరిపించవచ్చునని నా నమ్మకం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఊళ్ళో నా అనేవాళ్ళు లేక మా ఆవిడ నా చేతుల్లో చచ్చిపోయింది. శవాన్ని తగలెట్టడానికి మనుషుల్ని బతిమలాడుకున్నాను. ఆగి మంచినీళ్ళు కావాలన్నాడు. ఇచ్చాను. నేను నష్టపోయిందేమిటో నాకు తెలుసు. సానుభూతి. పక్కవాడి గురించి ఆలోచించిన సమాజం మీద తిరగబడాలనుకున్నాను. ఇరవై ఏళ్ళు ఆ పనిచేశాను. సహాయం కావాలనుకున్న వాడికల్లా సహాయం చేశాను. ఫలితం ఇవాళ మంచం ఎక్కితే పక్కన కూర్చునే ఒక మిత్రుడిని, సానుభూతితో చేతికి అందిన ఈ యాపిల్ పండుని సంపాదించుకున్నాను. ముగ్గురు వ్యక్తుల దృక్పథంలో మార్పుకి ఇరవై ఏళ్ళు శ్రమపడాల్సి వచ్చింది. ఓహ్, ఈ యాపిల్ పండు ఎంత విలువైనదో తెలుసా బాబాయ్? నేను దీనికోసమే ఇన్నాళ్ళు బతికాను. మరి రెండు రోజుల తర్వాత బాబాయ్ చచ్చిపోయాడు. ఇది బాబాయ్ కథ. మంచితనం కేవలం అతడి స్వభావమే కాదు, మంచితనాన్ని అతడొక ఉద్యమంలాగా నడిపించాడు. సమాజంలో ఆ మంచితనం వైరస్ లాంటిది, దాన్నెవ్వరూ తప్పించుకోలేరు. జీవితంలో నిజంగానే ప్రతి చోట ఇలాంటి వ్యక్తులు మనకు కనిపించరు. సానుభూతి చూపించడం, పక్క మనిషికి సహాయపడడం, ఈ రెండూ చాలు ఇటువంటి ఉద్యమంలో మనము భాగం కావడానికి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.